హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి city prime location thirty three feet road ఉత్తరం ఫేసింగ్లో ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఓల్డ్ బిల్డింగ్ మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. యాక్చువల్గా ఇది మొత్తం రెండు వందల తొంభై గజాల్లో ఉండే నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి. సో నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ముందు బిట్ కాకుండా మధ్యలో ఉన్న బిట్ మనకి సేల్కున్నదండి. మొత్తం ముగ్గురిది ఈ ప్రాపర్టీ రెండు వందల తొంభై గజాల్లో ఉంటుంది. ఇందులో మనకి ఇరవై రెండు నలభై కొలతల్లో తొంభై ఏడు గజాల మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ అంతా కూడా పడగొట్టేసి ల్యాండ్ లాగా చేసేస్తారు. తర్వాత ముగ్గురికి మూడు వాటాలు ఉంటాయి. ఇందులో సెంటర్ పాయింట్ మనకి సేల్కున్నదనమాట. సో రోడ్డు ఫేసింగ్ అంటే ఉత్తరం ఫేసింగ్ వస్తుంది. ఉత్తరం వైపు ఇరవై రెండు వెడల్పు, లోతు అనేది నలభై లోతు ఉంటుంది. తొంభై ఏడు గజాల్లో ఉండే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. గజం తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి Vijayawada Bhavanipuram Swathi road నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ఉండే థర్టీ త్రీ ఫీట్ రోడ్డు మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. శివాలయం సెంటర్కి, ట్రెండ్ సెట్కి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. రైతు బజార్ కూడా ఇక్కడ నుంచి మేబీ ఉంటే ఒక ముప్పై కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ఇక్కడే ఇంకొక రెండు వందల తొంభై గజాల ఓల్డ్ బిల్డింగ్ కూడా సేల్కుందండి. అది ఇంటి పరంగా బాగానే ఉంది. సో అది కూడా మనకి గజం తొంభై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కుంది. అది తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడే ఇంకొకటి పడమర దక్షిణం కార్నర్ నూట ఇరవై ఒక్క గజాల బిల్డింగ్ ఉందండి. టూ ఫ్లోర్ బిల్డింగు, ఫ్లోర్కి ఒక సింగిల్ బెడ్రూమ్ చొప్పున ఉంటుంది. అది ఒక కోటి ముప్పై లక్షల రూపాయలకు ఉందండి. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీస్లో మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం, వివరాలు కూడా తెలియజేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.